ప్రశాంతం నా గురించే మాట్లాడటం జరిగింది కొన్ని మెచ్చుకోలు కూడా మెచ్చుకున్నారు ఒకప్పుడు ఆయన నన్ను చాలా సపోర్ట్ చేశారని ఆయన సపోర్ట్ వల్ల నేను నిలబడగలిగానని ఓకే కొన్ని నిజాలు ఉన్నాయి కాదని నేను నిజాలే అప్పుడు సపోర్ట్ చేసిన మాట నిజం ఆ సపోర్ట్ వల్ల నేను నిలబడ్డా లేదా అన్నట్టు నాకే దిగదుగా తెలియదు కానీ సపోర్ట్ చేసిన మాట నిజం చదువు మెచ్చుకున్నారు నాకు ఎవరు కొంచెం అలా తెలుసు అది ఇది అని కూడా అన్నారు ఆ తర్వాత ఇంకొన్ని మాటలు మాట్లాడారు ఏమీ తెలియదు అన్నట్టుగా అన్నీ ఆయనకే తెలుసు అన్నట్టుగా మాట్లాడటం జరిగింది ఎందుకంటే నాకు ఏంటి ఆయనకి తెలిసిందేంటి అనేది కొంచెం డీటెయిల్డ్గా చర్చించవలసిన అవసరం ఉంది ఆయన ఒక గంట మాట్లాడినట్టున్నారు నాకంత సమయం అక్కర్లేదు సాధ్యంత తక్కువ సమయంలోనే కొంచెం ఎక్కువ అర్థమైనగా చెప్పే ప్రయత్నం చేస్తాను ముందుగా ఒక ప్రధానమైన అభియోగం ఏమిటంటే సరే ఇదంతా ఎందుకు వచ్చిందంటే పివి సునీల్ కుమార్ ఎక్కడో చోడవరంలో ఆయన మాట్లాడారు కాపులు దళితులు మనం కలవాలి మీరు సీఎం తీసుకోండి మేము అశ్వకుమార్ గారును శ్రావణ్ కుమార్ గారును ఇంకో విజయ్ కుమార్ గారును నాకు పెద్ద ఎలాంటి యాక్ష్ మీద ఇంట్రెస్ట్ లేదు అని చెప్తూ ఆయన అవ్వాలంటే నేను ఎప్పుడూ అయ్యేవాడిని సమ్థింగ్ ఆ స్టైల్లో చెప్తూ ఈ పేరు కూడా చెప్పడం జరిగింది జనరల్గా ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జనరల్గా ఓకే ఇట్స్ ఫెయిడ్ ఆన్ ది టు సపోర్ట్ పివి సునీల్ కుమార్ అది నేను కాదని మరి అక్కడ సునీల్ కుమార్ గారిని గమకేసుకొచ్చే ప్రయత్నంలో ఆయన్ని సంజయ్ గారు అడుగుతారా సర్వీస్ రూల్స్ ఫాలో అవ్వట్లేదు అని చెప్పి చెప్తారా ముప్పై సంవత్సరాలు లో ఉన్న వారికి సర్వీస్ రూల్స్ తెలీదా ఆయన అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతా చెప్పారు ఆయన కూడా నేను ఏదో ఛానల్లో సునీల్ కుమార్ గారు అంబేద్కర్ చెప్పమని చెప్పానని చెప్పి అంబేద్కర్ గారు ఇంట్లో ఏదో మాట్లాడినట్లుగా ఆయన ఏదో మాట్లాడారు సరే ఆ విషయాల గురించి నేను వెళ్ళదలుచుకోవాలప్పుడు ఇంకా మాజీ మిజిస్ట్రేట్ గారికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి ఎందుకంటే మరి వారికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు శ్రావణ్ కుమార్ గారికి ఆయన తలుచుకుంటే అసలు మీరు బయటికి రాగలరా అని కూడా అన్నారు సో అని చేత ఆయన తలుచుకోకముందే సరే కొన్ని నిజాలు చెప్దామనే ఉద్దేశం ఇది ముఖ్యంగా ఆయన చెప్పిన వాళ్ళ ఒక ప్రధాన అభియోగం ఏమిటంటే మీకు ఎంత తెలుసు కదా ఇంత లీవల్ నాలెడ్జ్ ఉంది కదా టెన్త్ షెడ్యూల్ గురించి చదువుకోలేదా రాజ్యాంగంలో మరి టెన్త్ షెడ్యూల్లో పాయింట్ నెంబర్ ఫైవ్లో ఏముందో చూడలేదా